అందరికీ నమస్కారం, welcome to our channel. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో దళితుల మీద ఏ విధంగా దాడులు చేశారు, వాళ్ళని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. అయితే నిన్న కొత్తగా ఏదైతే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి దళిత నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఒక కొత్త ఫేక్ రాజకీయాన్ని కూడా తెరతీయడం జరిగింది. ఏదైతే విజయవాడలో అంబేద్కర్ స్మృతివనంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్నారంటూ ఒక అసత్య ఆరోపణ అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించి విశ్లేషణ ఇవ్వడానికి, వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోవడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో వింతలు జరిగాయి. ఎస్సీ ఎస్టీల మీదే అట్రాసిటీ కేసులు పెట్టడం కావచ్చు, ఇలాంటి కొత్త కొత్త ఎన్ని కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. అయితే నిన్నటి రోజున చివరికి అంబేద్కర్ గారి గారి విగ్రహం కూలగొడుతున్నారు లేదా ఆ విధంగా అని చెప్పేసి అసత్య అసత్య ప్రచారాలు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి వైసీపీ నాయకులు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దళితులను చిన్న చూపు చూస్తోందని చెప్పేసి చెబుతున్నారు. ఏంటి మేడం దానికి సంబంధించినట్టు వాస్తవాలు?
మీరు నిన్న సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో వచ్చింది ఇది.
అవును,
ఏంటంటే ఒక పక్క అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేస్తున్నట్టు పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారి మొహం, తర్వాత ఏవో గుళ్ళంతా కూలగొట్టేస్తున్నారు అని అదొకటి పెట్టారు.
కూటమి ప్రభుత్వం మీద విమర్శలు
ఇటుపక్కేమో ఒక నాలుగు వంతెనలు పెట్టి, అంటే ఈ బ్రిడ్జిలు, దాన్ని ఏమంటే ఫ్లైఓవర్స్, అవి కడుతున్నట్టుగా పెట్టేసి ఇది అభివృద్ధి, ఇది విధ్వంసం వీళ్ళ టైంలో అని. అసలు విధ్వంసం అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి. అసలు విధ్వంసం లేకుండా ఐదేళ్ల పాలన అయింది, కొనసాగలేదు. అలాంటి వాళ్ళు అసలు ముందు అంబేద్కర్ విషయంలో వీళ్ళు మాట్లాడటానికి ఎవ్వరూ అర్హులు కాదు. అంబేద్కర్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి, రాజ్యాంగ రూపకర్త సారీ రాజ్యాంగ రూపకర్తల్లో ఒకరు ఆయన. అందుకని అలాంటి వ్యక్తికి, ముఖ్యంగా ఎస్సీలకు ఆయన ఒక మంచి ఒక లైఫ్ ఇచ్చారు, రిజర్వేషన్స్ పాలసీ తీసుకొచ్చి. అలాంటి వ్యక్తిని వీళ్ళు చిన్న చూపు చూడటం అనేది చాలా దారుణం. అంత పెద్ద విగ్రహం పెట్టి ఆయన పేరు చిన్నగా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్దగా పెట్టడం అనేది ఎవరైనా సహిస్తారా? అసలు అది అసలు ఆయన పేరు పెట్టుకోకపోయినా నష్టంలా. ఇప్పుడు ఈ పేర్ల పిచ్చి, ఫోటోల పిచ్చితోటే ఐదేళ్లు గడిపేశాడు, ప్రజాధనం తగలేశాడు. ఏడు వందల కోట్లు ఓన్లీ ఆ సర్వే రాళ్ల మీద వేసుకుని ఆయన ఫోటో వేసుకోవటానికి తగలేశాడు. దాన్ని బద్దలు కొట్టడానికి కూడా ఇప్పుడు డబ్బులు అవుతాయి, కొన్ని కోట్లు అవుతాయి. కాబట్టి ఇలాంటి పిచ్చి వాళ్ళతోటి, అంటే ఇదొక రకం పిచ్చి అంతే. ముందు ఇలాంటి వాళ్ళని చూపించాలి, ఎక్కడ పిచ్చి ఆసుపత్రిలో చూపించాలి. విజయవాడలో ఎక్కడ పిచ్చి ఆసుపత్రి ఉందో మనకు తెలియదు, కానీ హైదరాబాద్లో అయితే ఎర్రగడ్డలో ఉంది. ఎందుకు చెప్తున్నామంటేనండి, ఇవి పిచ్చి ముదిరితే ఏదో అంటారు చూడండి, తొండ ముదిరితే ఊసర వెళ్ళు అవుతుందని. పిచ్చి ముదిరితే ఏమవుతాడు? జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఈయన పిచ్చికి ఇప్పుడు ఇలా రకరకాలుగా చేస్తే ఎట్లా అండి? అంటే ఏది అనుకుంటే చేస్తాడు తప్ప దానివల్ల వచ్చే అసలు నెక్స్ట్ వచ్చే విషయాలు ఏంటి, అసలు ఎందుకు నేను ఇలా చేస్తున్నాను ఆలోచనే లేదు మనిషికి. ఫోటో వేసుకో ఫోటో వేసుకోలేదు, లక్కీగా ఫోటో వేసుకోలేదు అంబేద్కర్ పక్కన, అది సంతోషిద్దాం మనం. ఆ పేరుతో ఆగాడు. ఇప్పుడు ఆ పేరు దళితులు తీసేశారు.
అవును తీసేస్తారు. ఇప్పుడు ఎందుకు అసలు నీ పేరు ఎందుకు? ఆయన విగ్రహం పెట్టినప్పుడు ఆయన పేరే ఉండాలి, అక్కడ ఆయన గురించిన వివరాలు ఉండాలి. నువ్వేమైనా దళితులుగా ఏమైనా చేసావా? గత ఐదేళ్లలో నువ్వు కార్పొరేషన్ రద్దు చేసావు, ఇరవై ఎనిమిది కార్పొరేషన్ రద్దు చేశాడు. తర్వాత అంబేద్కర్ విదేశీ ఓవర్సీస్ స్కాలర్షిప్ అంటే విదేశీ స్కాలర్షిప్స్ అంటే ఉపకార వేతనాలు రద్దు చేశాడు. ఇవన్నీ చేసి నీకు అసలు మాట్లాడే అర్హత లేదు. పైగా పెచ్చు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ దళిత నాయకులు అని చెప్పుకుంటూ వాళ్ళొచ్చి ఇవాళ ధర్నా చేయటం ఏంటండి? వాళ్ళొచ్చి విగ్రహం ధ్వంసం చేయడానికి ప్రయత్నించటం ఏంటి? వాళ్ళు మాట్లాడటం ఏంటి? విగ్రహం ధ్వంసం చేసింది చంద్రబాబు నాయుడు కాదు, లేకపోతే తెలుగుదేశం కూటమి కాదు. పేరు తీసేస్తే దళిత దళిత నాయకులే పేరు తీసేశారు. తీసేస్తే వైసీపీ నాయకులు వచ్చి దళిత నాయకులు ఈ రోజు వాళ్ళు గొడవ చేస్తున్నారంటే వాళ్ళు అసలు ఎస్సీల వాళ్ళు వాళ్ళు అసలు దళితులండి? వాళ్ళు దళితులని చెప్పుకునే అర్హత లేదు వాళ్ళకి. దళితులనే వాళ్ళని ఎట్లా ఉన్నతిలోకి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పుడు కోర్టు తీర్పు ఇచ్చింది కదా ఎస్సీ వర్గీకరణ చేయమని, ఎవరి వల్ల వచ్చిందండి? ఆ రోజు కుదరదు పొమ్మన్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఊరికే మాట్లాడతాడు ఇవన్నీ జరిగే పనులా అని, ఆయన చేసి చూపించాడు.
మందకృష్ణ మాదిగ గారే బహిర్గతంగా చెప్పడం జరిగింది.
బహిరంగ బహిరంగంగా మొన్న వచ్చి ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన ఎలక్షన్స్ కి ముందు మద్దతు తెలిపారు, ఎలక్షన్స్ అయ్యాక ఈ రిజర్వేషన్స్ మీద సుప్రీంకోర్టు తీర్పు వచ్చాక ఆయన ఓపెన్ గా because of Chandrababu Naidu గారు మాకు ఇవాళ ఒక మంచి జరిగింది అని చెప్పారు ఆయన. అలాంటి మనిషివి నువ్వు అసలు దళితుల గురించి మాట్లాడే హక్కు లేదు. ముఖ్యంగా దళిత నాయకుడు లేకపోతే మొత్తం భారతదేశానికి చెందిన ఒక గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడైన అంబేద్కర్ విగ్రహం కింద జగన్మోహన్ రెడ్డి పేరు వేసుకోవటం అనేది చాలా తప్పండి. అది తీయటం అనేది చాలా సముచితం నన్ను అడిగితే. ఎందుకంటే ఈయన ఏం చేశాడని దళితులకు దళితులకు చేసినా వేసుకోకూడదు. నేనంట, నువ్వు ఒక ముఖ్యమంత్రి అంతే, నువ్వు ఏ నాయకుడు కాదు, నువ్వు ప్రజలకేమీ చేయలేదు, నీ సొంత సొమ్ము ధారపోయలేదు, లేకపోతే నీ శ్రమను ఎవరికి ధారపోయలా. నువ్వు ఒక శ్రామికుడు అయ్యి నువ్వు ప్రజల కోసం ఏమీ చేయలేదు. నువ్వేమైనా కష్టపడ్డావా? నువ్వేమైనా పొలంలో నాట్లేసావా? లేకపోతే ఒక ఇల్లు కట్టించి ఇచ్చావా సొంతంగా? లేదు నువ్వు వాళ్ళ కోసం ఏం చేసావని? నువ్వు అసలు నాయకుడు అని చెప్పుకోవటానికి నాయకుడు అనేవాడికి కొన్ని లక్షణాలు ఉండాలి, అందులో ఏ ఒక్కటి నీకు లేదు. అది కావ్య నాయకుడు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుడు కావచ్చు, దేని ఎవరికి ఉండే లక్షణాలు వాళ్ళకు ఉంటాయి. అక్కడ ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, ఇక్కడ అసలు ఏ లక్షణమూ నీకు లేదు. కాబట్టి ఇవాళ వీళ్ళు ఏదైతే చేస్తున్నారో అనండి అది చాలా తప్పు, దీన్ని మనం ఖండిస్తున్నాం అంతే.
వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో పేరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగించిన దానికిను వాళ్ళు ఏమంటున్నారు, విగ్రహం కూల్చబోతున్నారు లేకపోతే విగ్రహం మీద దాడి జరిగిందని చెబుతున్నారు. అసలు ఏందంటారు? గడిచిన ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వైసీపీ నాయకులు ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు దళితుల మీద దాడులు జరిగినప్పుడు. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు తోట త్రిమూర్తులకి శిరోముండనం చేసినప్పుడు ఈ వైసీపీ దళిత నాయకులు ఎవరు నోరు విప్పలేదండి, ఎవ్వరూ బయటికి రాలేదు. కనీసం ఆ నియోజకవర్గానికి చెందిన నాయకులు కూడా బయటికి రాలేదు. అలాగే మనకు తెలుసు సుబ్రహ్మణ్యం కారు డ్రైవర్ని ఎవరైతే చంపేశారో
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అనంత్
ఎమ్మెల్సీ అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేయించాడు. అలాంటి అనంతబాబుని పక్కన పెట్టుకుని ఎవరైతే కుట్రలు కుతంత్రాలు చేస్తారో వాళ్ళని సౌమ్యులు మంచివాళ్ళు అంటూ ఉంటాడు కదా. అసలు ఎట్లా అంటాడండి? ఇలా చేసి తర్వాత తోట త్రిమూర్తులకు శిరోముండనం చేయించి డాక్టర్ సుధాకర్ ఏమైపోయాడండి పాపం.
సుధాకర్ గారి హత్య.
ఇంత చేసి ఆయన మాస్కులు ఇవ్వండి ప్రజల కోసం అని అడిగాడు. నువ్వు ఎవరి కోసం అంటావు? నువ్వు పేదల పక్షపాతిని, నేను పేదల మనిషిని అంటావు కదా. నువ్వు అలాంటి సుధాకర్ని ఆఖరికి పిచ్చివాడిని చేసి రోడ్డు మీద అతన్ని ఎలా ఈడ్చుకుని వెళ్ళి ఎలా కొట్టి పోలీసులు, ఎంత అన్యాయం అండి అసలు. తలుచుకుంటేనే కళ్ళ నీళ్ళు వస్తాయి. కాబట్టి వీళ్ళకి అసలు ఇవాళ మాట్లాడే అర్హత లేదండి ఏ విషయంలోనూ కూడా. అసలు ముఖ్యంగా దళితులకు సంబంధించి మాట్లాడే అర్హత ఏ రకంగానూ లేదు. విగ్రహం కూల్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు హయాంలో, తెలుగుదేశం కూటమి హయాంలో అంటున్నారు. అది చూపించమనండి, ఊరికే ఫోటోలు పెట్టడం కాదు, దాన్ని ప్రజలకు చూపించమనండి తీసుకొచ్చి. కాబట్టి ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పును కప్పెట్టుకోవటానికి వాళ్ళు ఇలాంటి ట్రిక్స్ అన్ని చేస్తూ ఉంటారు అంతే.
ఓకే, చివరిగా ఇప్పుడు మాట్లాడే వైసీపీ దళిత నాయకులకి మీరేం సమాధానం చెప్తారు?
దళిత నాయకులు అసలు వాళ్ళు దళిత నాయకులు అని చెప్పుకోక్కర్లేదండి, అసలు వాళ్ళకి అర్హత లేదు. వాళ్ళు క్షమాపణ చెప్పాలి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి వాళ్ళు చేసిన తప్పిదానికి. ఎందుకంటే ఆయన అవమానపరిచినట్టే కదా. జగన్మోహన్ రెడ్డి నువ్వు నెత్తిన పెట్టుకున్నావంటే అంబేద్కర్ని కించపరిచినట్టు. నువ్వు అంబేద్కర్ కంటే ఉన్నతుడేం కాదు కదా, ఏ రకంగానూ కాదు. కాబట్టి ఈ రోజు ఈ దళిత నాయకులు, వైసీపీ దళిత నాయకులు ఎవరైతే గొడవ చేస్తున్నారో వాళ్ళు అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పాలి వాళ్ళు చేసిన తప్పిదానికి. వాళ్ళు ఇవాళ దళితులను కూడా కించపరిచారు. ఇప్పుడు ఎవరైతే ఆ పేరు తొలగించారో వాళ్ళ మీద దాడులు జరగడానికి వీల్లేదు, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలండి.
ఓకే, ధన్యవాదాలు మేడం. చూశారు కదండి, ఈ యొక్క అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి చక్కటి విశ్లేషణ అయితే కనకదుర్గ మేడం గారు మనకైతే ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.